ఇతరులతో పోల్చుకోవటం అనే విషయం చిన్న విషయం కాదు, మనశ్శాంతిని నాశనం చేసే విషయం అది. దేవుడు ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి ఇస్తాడు, ఎవరికి ఇచ్చే లైఫ్ వాళ్ళకి ఇస్తాడు. ఎంత చెట్టుకు అంత గాలి. ఎందుకు ఇతరులతో పోల్చుకోవాలి? నీకున్న స్థాయి ఏదో నీకుంది. ఇప్పుడు ఉదాహరణకండి, నల్లగున్నావు నువ్వు, ఎర్రటోడిని చూసి గందరగోళం అయిపోతే నువ్వు ఎరుపవుతావా? కావుగా. నీకు ఇచ్చిన కలర్ ఎవరిచ్చారు నీకు? ఆ కోటింగ్ ఎవరు వేశారు నీకు? ఆ బొమ్మని, నీ బొమ్మని ఎవరు తయారు చేశారు? సృష్టికర్త చేశాడు. నన్ను ఎర్రగా ఎందుకు చేయాలా, నల్లగా ఎందుకు చేసావని అడిగితే ఆయన ఏం చెబుతాడు? నాకు నువ్వు నల్లగా ఉంటేనే నచ్చుతావురా, నాకు నీ కలరే ఇదే నాకు నచ్చింది, నాకు ఇట్లానే నువ్వు ఇష్టం అంటాడు. కుండలు చేసేవాడు నల్ల మట్టితో చేస్తాడు, నల్ల కుండలు వస్తాయి తెలుసా మీకు? ఎర్ర మట్టితో చేస్తాడు, ఎర్ర కుండలు వస్తాయి. నల్ల కుండ అడిగిద్దా, ఎందుకయ్యా కుమ్మరి నన్ను అట్లా చేయలేదు ఎట్లా చేసావంటే ఏమైద్ది? పగిలిపోద్ది. ఏం పగిలిద్ది? కుండ పగిలిద్ది. ఎందుకు ఎగస్టాలు దానికి? సృష్టికర్త ఇష్టం. క్రైస్తలో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎర్రగున్నానా నల్లగున్నానా, వాడు ఎర్రగున్నాడు నేను నల్లగున్నా, వాడు పొడుగున్నాడు నేను పొట్టిగున్నా, వాడు లావు ఉన్నాడు నేను సన్నంగా ఉన్నా, లేకపోతే నేను లావు ఉన్నాను వాడు సన్నంగా ఉన్నాడు నేను కూడా అట్టయితే, ఇవన్నీ తీసేయి. వాడు నాలుగు ఎకరాలు కూడా సంపాదించాడు, నేను నాలుగు సెంట్లు కూడా ఇది తీసేవయ్యా తీసే. నీకు ఉండటానికి తినటానికి ఇచ్చాడా లేదా? లేకపోతే అడుగు దేవుడిని. నీకు కావాల్సిన సహాయం న్యాయంగా జరిగిందా లేదా? అదనంగా దేవుడు ఏదన్నా ఆయన చిత్తమైతే చూసుకుంటాడు. నీకు చెప్తున్న వార్త ఏంటంటే, నువ్వు ఇతరులతో పోల్చుకోవద్దు, పోల్చుకొని నీ మనస్సుని పాడు చేసుకోవద్దు. హల్లెలూయా. పప్పుచారు పచ్చడి వేసుకున్నాడు తింటున్నాడు, పక్కనోడు పలావ్ తింటున్నాడు. వీడు మనశ్శాంతి తినలేడు. వాడు లెగ్ పీసులు వేసుకున్నాడు, పట్టుకొని లాగుతున్నాడు, ఎట్లుందో ఏమో పప్పుచారు చట్నీ అనుకుంటే ఎట్రయ్యా, ఎట్లా వచ్చిద్దా లెగ్ పీస్ వచ్చిద్దా నీకు? వేస్ట్. నాకు ఇచ్చింది పప్పుచారు చట్నీ, స్తోత్రం ఇందును బట్టి దేవునికి. వాడికి ఇచ్చాడు దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఈ పప్పుచారు ఈ చట్నీ కూడా లేకుండా అల్లాడిపోతున్న వాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు. నాకైతే నా తండ్రి ఇంత మాత్రం ఇచ్చాడు, దేవునికి స్తోత్రం.
కలిగి ఉన్న దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత చెప్పటం, దేవుడు ఇచ్చిన దానిలోనే సంతోషాన్ని సంతృప్తిని వెతుక్కోవటం. నేను ఎందుకు నల్లగున్నాను, నేను ఎందుకు నల్లగున్నాను అంటే గుర్తుపెట్టుకో, నల్లగున్న తమ్ముడా నీ కలర్ ఎప్పుడూ మారదు. ఎర్రగున్నోడు ఎప్పటికైనా నీ కలర్కి రావాల్సిందే, ఆఖరికి సచ్చినప్పుడైనా నీ కలర్కి రావాల్సిందే. నీది బ్రాండెడ్ ఐటమ్, బ్రాండెడ్ కలర్, నీ కలర్ బ్రాండెడ్ కలర్. ఎంత ఎండలో తిరిగితే అంత క్వాలిటీ పెరుగుతూ ఉంటుంది. ఎర్రటోని తిరగమని వాడి కలర్ షేడ్ కాబట్టి అప్పుడు అడుగున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుడేమంటాడు, నీకు బ్రాండెడ్ కలర్ ఇచ్చారా నేను, దానిలో మార్పు ఉండదు. ఎర్రటోళ్ళది ఏముందిరా, ఆ ఎండలో తిరిగారంటే ఆమ్లెట్లా మాడిపోతారు వాళ్ళు మొఖాలు. కానీ నీ కలరు ఇంకా నీడలు తేలుతూ ఉంటుంది, ఇంకా రంగు తేలుతూ ఉంటుంది, ఇంకా నాణ్యత పెరిగిపోతుంటుంది రా పిచ్చోడా, నాకెందుకోరా నువ్వు అట్టుంటేనే బాగా నచ్చుతావురా అని అంటాడు. ఉల్లి పరిమళం ఉల్లిదే, మల్లె పరిమళం మందారం విలువ మందారానిదే, బంతి విలువ బంతిదే, చామంతి విలువ చామంతిదే. బంతి పువ్వు మంచి వాసన వచ్చింది, మల్లె పువ్వు వాసన వచ్చింది. అసలు నేనే వాసన రాను, పర్సనాలిటీ మాత్రం ఎంత ఉన్నానని ప్రొద్దు తిరుగుడు పువ్వు అనుకుంటే ఎట్లా? వాసన లేకపోయినా నూనె ఇస్తుంది, అది నూనె ఇస్తుంది. మరి బంతి పువ్వు నూనె ఇస్తుందా? మల్లె నూనె ఇస్తుందా? పొద్దు తిరుగుడు చూడు, డబ్బాలు డబ్బాలు నూనె ఇస్తుంది. దేని విలువ దాంతే. ఒకటి వాసనగా ఉపయోగపడితే ఇంకొకటి నూనెకి. కాబట్టి దేని ఉపయోగం కోసం దేవుడు దాన్ని చేశాడు, దేని స్థానంలో దాన్ని పెట్టాడు. తమ్ముడా, నీ లైఫ్ కూడా అంతే. నీకు ఇచ్చిన స్థానాన్ని నీకు ఇచ్చాడు. నీ ప్రయోజనం నీ మీద, నీ విషయంలో నువ్వు ఉన్న స్థితిలోనే నీ ద్వారా దేవుని పనికి ప్రయోజనం ఉంది. అందుకోసం నిన్ను ఆ స్థితిలో ఉంచాడు. ఈ ఉంచిన స్థితిలో నుంచి తృప్తి చెందకుండా పక్కోడితో పోల్చుకొని మనశ్శాంతిని పాడు చేసుకొని దరిద్రంగా తయారవ్వటం ఎందుకు? కాబట్టి చాలా వరకు మన మనశ్శాంతి పోయే కారణం ఏంటంటే పక్కోడితో పోల్చుకోవటం. అమ్మా, నీకున్న చీరలు ఏవో ఉన్నాయిరా తల్లి, ఉన్న డ్రెస్సులు ఏవో ఉన్నాయి, పక్కన పెద్ద మొనగాడి కట్టిందని నువ్వెందుకురా ఉన్న వాటిని కూడా వికారం చేసుకుంటావు? స్తోత్రం. మంచి ముఖవర్చేసి ఇచ్చాడు. ఇప్పుడు అవతల ముఖం ఇంకో టైపులో ఉంది, చీర మాత్రం క్వాలిటీ కట్టింది, నీ ముఖం అంత చక్కదనం లేదని స్తోత్రం చెప్పుకో. ఇప్పుడు ముఖం శుద్ధంగా లేనప్పుడు ఎన్ని కడితే మాత్రం ఏం లాభం అండి?
నీకు చక్కని ముఖవర్చస్సు ఇచ్చాడు దేవుడు, దేవునికి స్తోత్రం. కాకపోతే పేదరికం ఇచ్చాడు, అందులోనే ఉన్నదానిలో శుభ్రంగా కనపడు చాలు. వెతుక్కుంటే తమ్ముడా మనకున్నదే శ్రేష్టం. చెప్పండి, మనకున్నదే అంతే. అది జీవితమైనా, పరిస్థితులైనా, భాగస్వాములైనా, అగచాట్లు కూడా, అగచాట్లు కూడా. కొంతమంది అనుకుంటారు వాళ్ళ లైఫ్ బాగుంది, వీళ్ళ లైఫ్ బాగుంది, నా బతుకంతా అగచాట్ల మారి బతుకు అయిపోయింది, నా బతుకు లాంటి బతుకు ఎవడికి వద్దు, ఎవరికి ఉండదు. అసలు దేవుడు నా యందు కనికరపడి నా భుజం మీద నుంచి బరువు తీసేసి తేలికైన బరువు ఇస్తే బాగుండు. ప్రియులారా, ఓ భక్తుడికి ఒక దర్శనం కలిగిందట. ఓ భక్తురాలికి అనుకోండి. ఓ రోజు దేవుని ముందుకు వచ్చి, ప్రభా, ఈ భారభరితమైన సిలువ నేను మోయలేకపోతున్నా, కాబట్టి నేను సిలువ మార్చుకుంటా, సిలువ మార్చుకుంటా. ఓకే, అదిగో అక్కడ చాలా సిలువలు ఉన్నాయి, అవి ఇతరులకు చెందిన సిలువలు, తీసుకో, నీకు ఏది నచ్చిద్దో అది తీసుకోపోమన్నాడు. రకరకాల సిలువలు ఉన్నాయి అక్కడ. ఈమె పోయింది, ఆ సిలువని ఈ సిలువని తిరగేసి ఓ సిలువని ఎత్తుకుంది. కొంత దూరం నడిచింది. అబ్బో, ఇది కొంచెం పొడవు ఎక్కువైనట్టుంది, సన్నగానే ఉంది కానీ పొడవు ఎక్కువైనట్టుంది, నాకు కొంచెం అన్కంఫర్ట్గా ఉందని మళ్ళీ వెనక్కి వచ్చింది. ఏమి నా కుమారి అన్నాడు. ఇది కొంచెం ఈ వెడల్పు తక్కువగా ఉంది కానీ పొడవు ఎక్కువైంది ప్రభువా. Don't worry, అక్కడ పడేసి ఆ ఉన్న సిలువలో ఇంకో దాన్ని చూసుకొని తీసుకొని పో. మళ్ళీ నాలుగైదు సిలువలు తిరిగేసి మళ్ళీ ఇంకోటి ఎత్తుకుంది. ఇది బాగుంది అని ఎత్తుకుంది. కొంచెం దూరం పోయిన తర్వాత అది పొడవు మోయనంగానే ఉంది కానీ దాని మందం ఎక్కువగా ఉంది, ఈ మెడ దగ్గర అన్కంఫర్ట్గా ఉంది. కొంచెం దూరం పోయినాక బా ఇదేందో మందంగా ఉంది వద్దు అని, ప్రభా don't worry, పడేసాయి పడేసి ఇంకోటి తీసుకొని పో. ఇంకొక సిలువ తీసుకొని పోయింది. అది తీసుకొని కొంచెం దూరం పోయింది. అది ఇంకొక సమస్యను కనిపించింది. దానికి ఈ ఈ హ్యాండ్స్ ఉంటాయి, ఈ పొడుగు ఉన్నాయి. మళ్ళీ ప్రభువా అంది. Don't worry నా కుమారి, పడే తీసుకొని పో. నాలుగోది తీసుకుంది.
ఐదారు సిలువలు గ్రేడ్ చేయడం, నాలుగోది ఇంకోటి ఇంకోటి కూడా తీసుకుంది. ఇప్పటికి ఎన్ని? నాలుగోది. అది కూడా తీసుకెళ్ళింది. అందులో కూడా ఏదో అసౌకర్యం. ప్రభా బాగలేదు ప్రభా, ఇంకొక సిలువ, ఇంకొక ఛాన్స్, ఇంకొక సిలువ మార్చుకుంటాను. ఓకే, don't worry బిడ్డ, నువ్వు అట్లే ఇబ్బంది పడద్దు, తీసుకొని పో. అప్పుడు మళ్ళా సిలువలు తిరగేసి ఒక సిలువను తీసుకుంది. అది పర్ఫెక్ట్గా సరిపోయింది. అది ఎత్తుకొని ముందుకెళ్తా ఉంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అబ్బా ఈ సిలువ నాకు కంఫర్ట్గా ఉంది, అంతకుముందు నాలుగు సిలువలు నాకు సరిగ్గా సరిపోలేదు, నాకు అన్కంఫర్ట్ ఉన్నాయి. ఈ సిలువ అయితే కరెక్ట్గా ఇది నా కోసమే చేసినట్టుంది, పర్ఫెక్ట్గా ఉంది, దీన్ని ఈజీగా మోసుకొని పోవచ్చు, ఇది నాకు పెద్ద భారం అనిపించట్లేదు అని దాన్ని పరకాయించి చూస్తే దాని మీద ఆమె పేరే రాసుంది. అంటే ఫస్ట్ ఏ సిలువ అయితే పడేసిందో ఇది నాకు సెట్ కాలేదని నాలుగు సిలువలు ఎంపిక చేసుకొని మోస్తే ఆ నాలుగు ఆమెకు సెట్ కాల. చివరికి ఆమె ముందు పడేసిన సిలువ అన్ని సిలువల్లో కలిసిపోయింది. ఆ సిలువను చూసి ఆ సిలువను చూసి చివరికి తన సిలువ తను ఎత్తుకొని కంఫర్ట్ ఫీల్ అయ్యింది. అప్పుడు ప్రభు అన్నాడు, నా కుమారి నీ భుజం మీద ఉన్న సిలువ ఏమిటో ఎవరిదో తెలుసా అన్నాడు. నా పేరే రాసిందిగా ప్రభువా. <laughs> నీకోసం సిద్ధపరిచిందమ్మా అదే. నీ సిలువని ఇంకొకళ్ళు మోయలేరు, ఇంకొక సిలువని నువ్వు మోయలేవు. ఎవరి సిలువ వాళ్ళే మోయాలి. వాక్యం ఏముంది? ఎవడైనా నువ్వు నన్ను వెంబడింప గోరినేడల ప్రతిదినము పక్కోడు సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించవాలి కదా? కాదా? తన సిలువను ఎత్తుకొని, దేన్ని ఎత్తుకొని? Praise the lord. ఎవరికి ఏ లైఫ్ ఇవ్వాలో, ఎవరిని ఏ స్థితిలో ఉంచాలో, ఎవరిని ఎందుకు ఎలా వాడుకోవాలో ఆ కథానాయకుడికి తెలుసు. సో జీవితంలో మనశ్శాంతిని కాపాడుకోవడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన మాట చెప్పా. మరి ఎంతమందికి ఎక్కిందో నాకు తెలియదు. నా లైఫ్ ఇలా ఎందుకో, వాళ్ళ లైఫ్ అలా ఎందుకు అనే దరిద్రపు ఆలోచన ఎన్నడూ రానియొద్దు. నాకు ఈ పేదరికం ఏంది, వాళ్ళకంత సంపన్న స్థితి ఏందనే ఆలోచన ఎన్నడూ రానియొద్దు. సంపన్నులుగా ఉన్నవాళ్ళు నీ అంత సుఖంగా లేరు, సౌఖ్యంగా లేరు. నీకు ఇచ్చిందేదో ఇచ్చాడు, అందులోనే నీకు ప్రశాంతత ఇచ్చాడు. నీకు ఇచ్చిన దాన్ని బట్టి, నీకున్న దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పుకో. ఆయన తలుచుకుంటే భవిష్యత్తులో నీకు కూడా ఇస్తాడు. ఇచ్చిందాక ఓపిక పట్టు. అంతేగాని పక్కోళ్ళతో పోల్చుకొని ఇప్పుడు నీ ప్లేట్ నిండా ఆహారం పెడితే దాన్ని తృణీకరించవద్దు. నీ సృష్టికర్తను నువ్వు అవమానపరిచిన దానివి అవుతావు, అవమానపరిచిన వాడివి అవుతావు.